హలో హలో అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను ఒక ప్రాపర్టీ గురించి చెప్దామని మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కనుక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఈ ప్రాపర్టీకి నేను మీడియేటర్ కాదండి, నాకు కాల్ చేయమాకండి ప్రాపర్టీ గురించి. ఇది డైరెక్ట్గా ఓనర్స్ ప్రాపర్టీ అనమాట. డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ నా చేత ప్రమోషన్ చేయించుకుంటున్నాడండి మన ఛానల్లో. నా యూట్యూబ్ ఛానల్లో ఇదే నా ఫస్ట్ ప్రమోషన్ వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ప్రాపర్టీ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేజ్ వన్లోకి ఎంటర్ అయిన తర్వాత డెకత్లాన్ షోరూమ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఒక త్రీ అపార్ట్మెంట్స్ కనబడతాయండి రోడ్డుకి నియర్ బై. మీరు చూస్తున్నారు కదా లొకేషన్ కూడా. అమరాన్ బ్యాటరీస్ ఆపోజిట్ లైన్లో నుంచి జస్ట్ ఒక టెన్ మీటర్స్ అలా తిరగంగానే ఈ త్రీ అపార్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. ఈ త్రీ అపార్ట్మెంట్స్లో మిడిల్లో ఉన్న అపార్ట్మెంట్ అనమాట ఇది. సో అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ అండి, నార్త్ రెండు రోడ్లు బిట్ అనమాట ఇది. ఫ్లోర్కి వచ్చేసి టూ ఫ్లాట్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఒకటి నార్త్లో ఉండిద్ది, ఒకటి ఈస్ట్లో ఉండిద్ది. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లోనండి, ఈస్ట్ ఫేసింగ్ అనమాట. చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో కూడా గ్రిల్స్ అవన్నీ సెక్యూర్డ్గా ఉండిద్దండి అపార్ట్మెంట్ కూడా. ఎవరన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండిద్దండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే కనుక ఒక్కోసారి లిఫ్ట్ పనిచేసినా పని చేయకపోయినా కూడా ఇబ్బంది లేకుండా ఉండిద్ది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇంటి గ్రిల్స్ కూడా ఉంటాయి. లేడీస్ ఉన్నప్పుడు కూడా చాలా సెక్యూర్డ్గా ఉండిద్దండి ఈ హౌస్ కూడా వచ్చేసి. మీకు ఏ సీజన్లో అయినా సరే మస్కిటోస్ అనేది కుట్టకుండా మస్కిటో డోర్స్ అనేది ఏర్పాటు చేశారండి ఓనర్ గారు. చాలా మంచి విషయం అనమాట. చూస్తున్నారు కదా ప్రాపర్టీ కూడా, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. టెన్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఈచ్ ఫ్లాట్కి eleven hundred and fifty S F T area వచ్చిద్దండి. మీకు అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్ వచ్చింది అనమాట. దీనికి ప్రాప ప్రాపర్టీ ఓనరు నలభై ఐదు లక్షలు కాస్ట్ చెప్తున్నాడండి. చాలా నెగోషియబుల్గా కూడా ఉంటుంది, బార్గెనింగ్ చేయొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక పైన ఓనర్ గారి పేరును నెంబర్ మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ప్రాపర్టీ కూడా ఎలా ఉంటుందో. ఫస్ట్ హాల్ ఉండిద్ది అనమాట. డోర్స్ కూడా అన్నీ ఉన్నాయి. రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చిద్ది, లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చిద్ది, మిడిల్లో కామన్ బెడ్రూమ్ అనమాట, బాత్రూము. చూస్తున్నారు కదండి, ఇది వాస్తు ప్రకారమే కట్టారనమాట. వాస్తు కూడా చాలా మంచి అని చెప్పవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది ఒక కామన్ బాత్రూమ్ అనమాట.
ఇది లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒక బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. విత్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా డోర్కి గుమ్మం దాకా హైట్లో టైల్స్ అనేది ఇచ్చారు ఒకవైపున. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ కూడా చాలా నియర్ బై వస్తుందండి. ఇది గజం వాల్యూ కూడా డెబ్బై వేలు ఉండిద్దండి గజం. ముప్పై ఎనిమిది గజాలు ఇస్తున్నారు. మీకు గజం కాస్టే ఆల్మోస్ట్ ముప్పై లక్షల దాకా ఉండిద్దండి. చూస్తున్నారు కదా, కిచెన్ కూడా ఎంత బాగుందో, విత్ కబోర్డ్స్కి డోర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎటువంటి ప్రాబ్లం కూడా ఏముండదు మీకు. దీనికి వెంటిలేషన్ కూడా చాలా బాగుండిద్దండి. ఎందుకంటే టూ సైడ్స్ రోడ్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి.